శ్రీ మాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రములోని మొదటి శ్లోకములో రెండవ నామమైన శ్రీ మహారాజ్ఞి అనే నామము గురించి శ్రీ లలితా సహస్రనామ భాష్యములో వివరముగా తెలుసుకుందాము. శ్రీ మహారాజ్ఞి శోభతో కూడిన గొప్ప రాణి, సకల ప్రపంచములను పరిపాలించునది, శ్రీ విద్యాక్షరత్రయ స్వరూపురాలు, శ్రీ మహారాజ్ఞి మంత్ర స్వరూపము గలది. మహారాజ్ఞి అనగా శోభతో కూడిన మహారాణి అని అర్థము. తనకన్నా అధికులెవరూ లేనిది. కావున ఆమె మన కోర్కెలన్నీయు తీర్చగలది అని తెలియును. శ్రీ మహారాజ్ఞి అనగా సకలలోక సముదాయ పరిపాలన అధికారము కలదు అని భావము. పాలించువాడు రాజు, పాలించునది రాజ్ఞి అని అర్థము. దీనికి శృతి ఏన జాతాని జీవంతి అంటే ఎవనిచే పుట్టినవి వానిచే జీవించునవి అని అర్థము. సమస్త సృష్టిని పాలించు మహారాణి కనుక ఈ తల్లిని శ్రీ మహారాజ్ఞి నామముతో పిలుస్తారు. లోకాలను సజావుగా నడపడానికి ఉన్నవి మూడు శక్తులు లేదా మూడు కార్యాలు. అవే సృష్టి స్థితి లయలు. వీటిలో రెండవది లోకాలను పాలించే స్థితి శక్తి, సర్వజగాలను పాలించే విష్ణు శక్తి, మహాసామ్రాజ్య లక్ష్మి భువనేశ్వరీ స్వరూపం. ఆ శక్తియే శ్రీ మహారాజ్ఞి అనబడుతుంది. శ్రీ విద్యలోని మూడు బీజాక్షరములు రహస్యముగా కూర్చబడినవి. మొదటి శ్రీం అను దానికి నిత్యకళ లేక షోడశీకళ అని పేరు. దీనినే గురుభక్తి గల సచ్చిష్యునకు ఉపదేశింపవలయును అనడి శాస్త్రవచనమును బట్టి ఆధునికులు అందరూ గురువు వలన ఈ శ్రీం కళను తెలుసుకొనుచున్నారు. శ్రీ ఆదిశంకరులు సౌందర్య లహరిలో శివశక్తి కామః అను శ్లోకమున శ్రీ విద్య మంత్రోద్ధారమును చేశారు. ఆ వ్యాఖ్యానములో ఈ నిత్య కళామంత్రము చతుర్విధ లక్ష్మీ మంత్రములలో మొదటిది అని చెప్పబడింది. శ్రీ మహారాజ్ఞై నమః.